హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి evening snacks కోసం అయితే ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. అలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా ఒక్కసారి చేసి పెట్టుకున్నట్టయితే వారం 10 రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి, చాలా స్మూత్గా ఉంటాయి. పిండిని ఇలా కలిపి చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి, చాలా రోజులు కూడా ఉంటాయండి. ఇంట్లో చిన్నపిల్లలున్నా పెద్దవారున్నా కూడా వాళ్ళకి ఈజీగా మెదిగేలాగా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఈ snacks ఎలా చేసుకోవాలని చూద్దాము. పిండిని అయితే జల్లించుకోవాలి.
ముందుగా నేను
మనం పిండి జల్లించుకోకపోతే మనకి మిల్లులో ఆడించినప్పుడు నూక ఏదైనా ఉన్నా కూడా మనకి మురుకులు అనేటివి క్రిస్పీగా రావు. అందుకని పిండిని అయితే ముందు జల్లించుకోవాలి. నేనైతే బియ్యం పిండి ఒక 2 కప్పుల బియ్యం పిండిని అయితే జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించిన తర్వాత 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు శనగపిండిని అయితే వేసుకొని అది కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు జల్లెడ తీసి పక్కకు పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి కలోంజీ షీట్స్ అయితే ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే వాము కూడా కొంచెం వేసుకోవాలి, అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అది వేయకపోయినా కూడా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. కారం చూసి తగినంతే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్న రెడ్గా వచ్చేస్తాయి మనకు మురుకులు అనేటివి. అలాగే మనకి మురుకులు క్రిస్పీగా రావటం కోసం డాల్డా 1 స్పూన్ వేసుకోవాలి. కరిగించైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అలాగైనా వేసి ఇలా పిండికి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేటప్పుడే మనము నీళ్ళనైతే వేడి చేసుకోవాలండి. గోరువెచ్చగా ఉండాలి నీళ్ళు. కాస్త మరిగిన తర్వాత, చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మనం పిండిలో వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మురుకులు అనేటివి క్రిస్పీగా వస్తాయి, అందుకని ఖచ్చితంగా వేడి నీళ్ళు వేసుకోవాలి. పిండిని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కొంచెం గట్టిగా కలుపుకోండి. మరి లూజుగా కలిపినట్టయితే మనకి మురుకులు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా లాగేసి మురుకులు అనేటివి క్రిస్పీగా రావు. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టేసి ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళు వేసి కలుపుకున్నాం కదా, పిండి సాఫ్ట్గా ఉంటుంది. మనం పిండిలో నీళ్ళు వేసి కలిపేటప్పుడు కొన్ని కొన్ని చూసుకుంటూ వేసుకోవాలి. మనకి వేడి నీళ్ళు వేసినప్పుడు పిండిలో నీళ్ళు తక్కువగా పడతాయి. ఇలా పిండిని కలిపిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మురుకులు ఒత్తుకునే గిద్దను తీసుకొని దాంట్లో వచ్చేసి మనం స్టార్ ప్లేట్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పావులోకి ఒక ముద్దనైతే ఇలా వేసుకోవాలి. పిండి ఎంత పడుతుందో అంత చూసుకొని వేసుకొని ఇప్పుడు పైన మూతను పెట్టేసి చిన్నగా ఇలా అయితే ఒత్తి చూసుకోవాలి, మనకి బాగా వస్తున్నాయా లేదనేది. ఒక వాయికి సరిపడా ఇలా ఒక 2 రౌండ్లు వేసుకున్నట్టయితే మనకి ఈ మురుకులు అనేటివి తినటానికి చాలా బాగుంటాయండి. వేగటం కూడా తొందరగా వేగి ఆయిల్ ఎక్కువగా లాగదు ఇలా వేసుకోవడం వల్ల. ఇలా మనం ఒక వాయికి సరిపడా వేసుకోవాలి, ముందే వేసేసి పెట్టుకోకూడదండి. అలా ముందే వేసి పెట్టినవైతే మనకి గట్టిగా వస్తాయి. అందుకని ఎప్పటికప్పుడు మనం ఒక వాయి కాలుతూ ఉన్నప్పుడు రెండో వాయికి అయితే రెడీ చేసుకోవాలి. ఇలా ఒక 2 రౌండ్లు అయితే ఇలా చుట్టుకున్నట్టయితే ఈజీగా అయిపోతాయి. అన్నీ ఇలానే వేసుకోవాలి.
ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టామంటే ఆయిల్ బాగా కాగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మనం ఇలా మురుకులు ఒత్తుకోవచ్చు. ఆయిల్ కాస్త కాగిన తర్వాత కొంచెం పిండిని వేసుకొని చూడాలి ఆయిల్ కాగిందో లేదో. ఇలా కాగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక్కొక్కటి మెల్లగా తీసుకొని వేసుకోవాలి. మనకి ఆ ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా విరిగిపోతాయి. ఒక వాయికి సరిపడా వేసుకొని మనకి కాస్త వేగిన తర్వాత అప్పుడు మనం గంటి పెట్టి కలుపుకోవాలండి. మనం వేయగానే గంటి పెట్టి కలిపినట్టయితే మనకి ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి. అందుకని కాస్త వేగిన తర్వాత గంటి పెట్టి కలిపి ఇప్పుడు చూడండి మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక జల్లెలు గంటి తీసుకొని ఇప్పుడు వీటిని అయితే తీసుకుందాము. ఇవి తొందరగా వేగుతాయండి. ఇలా చిన్నగా వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టి మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసుకోవాలి. నేనైతే ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేస్తానండి. ఇంకా నేను శనగపిండి వేయకుండా అచ్చంగా బియ్యం పిండితోటే చేస్తాను. అలా అయితే మనం అచ్చంగా షాప్లో తెచ్చుకుంటే ఎలా ఉంటాయో టేస్ట్ సేమ్ అలాగే ఉంటాయి. శనగపిండి వేయకుండా చేసుకున్నా కూడా మనం ఏ పిండితో చేసినా కూడా వేడి నీళ్ళు వేసి పిండిని కలుపుకున్నట్టయితే మనకి కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టేసి అదే జల్లెల గింటలోకి కాస్త కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం కరివేపాకు ఫ్రై చేసి వేసుకుంటే మురుకులు మరింత రుచిగా ఉంటాయండి. ఇలా ఒకసారి అలా అటు ఇటు తిప్పేసామంటే మనకి తొందరగా వేగుతాయి. ఇవి తీసి ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. మీరు ఇంట్లో ఎప్పుడైనా ఇలా మురుకులు చేయాలి అనుకున్నప్పుడు శనగపిండితో చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. శనగపిండి లేకుండా కూడా చేసుకోండి, ఇంకా బాగుంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు కరివేపాకుతోటి సర్వ్ చేసుకుందాము. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా మురుకుల్లో వేసుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులైనా కూడా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, దగ్గర నుంచి చూపిస్తా ఎంత మంచి కలర్ వచ్చాయంటే మనకి ఈ మురుకులు ఇలా వేళ్లతో నలిపితే చాలండి విరిగిపోతూ ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.